Hi everyone, welcome to Arogya Ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పందెంకోడి చికెన్ తోటి పకోడీని వేసి చూపిస్తాను. ఇలా నేను చెప్పినట్టు చేసుకుంటేనే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అది తినే కొద్దీ మనకి టేస్ట్ అన్నది వస్తూనే ఉంటుంది, అంత రుచిగా ఉంటుందండి. ప్రాసెస్ చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ అయితేనే ఎక్సలెంట్గా ఉంటుంది. ఫస్ట్ అయితేని మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకోండి. ఫస్ట్ రెసిపీలోకి వెళ్ళిపోదాం. నేను 1 కిలో వరకు పందెంకోడి చికెన్ అయితే తీసుకున్నాను. దీన్ని బాగా శుభ్రం చేసుకోవాలి. ఇలా శుభ్రం చేసుకున్న చికెన్ని కుక్కర్లో వేసుకోవాలి. ఇందులోని అర స్పూన్ పసుపు వేసుకొని, అలాగే కొద్దిగా ఉప్పు వేసుకొని అర గ్లాస్ వరకు వాటర్ని వేసుకోవాలి. అలాగే 2 బిర్యానీ ఆకులు, దాల్చిన చెక్క, 2 మరాఠీ మొగ్గ, అలాగే 2 యాలకులను వేసుకొని మూత పెట్టి విజిల్ పెట్టుకుని స్టవ్ మీద పెట్టుకుని మ్యాక్సిమం 10 విజిల్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. మా కోడి కొద్దిగా ముద్ర మాంసం అండి, కాబట్టి నేను 10 విజిల్లు అయితే పెట్టుకుంటున్నాను. మాది 4 ఇయర్స్ కోడి కాబట్టి ఎక్కువ విజిల్ వేయించుకున్నాను. మీరు మీకు తగ్గట్టుగానే విజిల్ అనేది సెట్ చేసుకోండి. ఇలాగా మెత్తగా కుక్ అయిన తర్వాత, బాగా మెత్తగా కూడా కుక్ అవ్వకూడదండి, 90% కుక్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ చికెన్ని ఒక బౌల్లోకి తీసుకుని పక్కకు ఉంచుకోవాలి. ఇప్పుడు మసాలా కోసం ఒక బౌల్ పెట్టుకుని అందులో అర స్పూన్ పసుపు, రుచికి సరిపడగా ఉప్పు, 1 స్పూన్ ధనియాలు పొడి, 1 స్పూన్ గరం మసాలా పొడి, అర స్పూన్ మిరియాల పొడి, 2 స్పూన్ల కారం, ఒక నిమ్మకాయ చెక్కని రసం వేసుకోవాలి. అలాగే 2 స్పూన్ల అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, 1 కప్పు, 3 స్పూన్ల కార్న్ఫ్లోర్, 3 స్పూన్ల శనగపిండి వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో కొద్దిగా వాటర్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఈ మసాలా మిశ్రమాన్ని అంతా కూడా బాగా కలుపుకోవాలి. చికెన్ ఉడికించేటప్పుడు కొద్దిగా వాటర్ మిగిలిపోతుంది కదా, ఆ వాటర్ తోటి మసాలా మిశ్రమాన్ని అయితే కలిపేసుకోండి. ఇలాగా మొత్తం అంతా కూడా మసాలా కలుపుకున్న తర్వాత
ముందుగా మనం కుక్ చేసి పెట్టుకున్న పందెం కోడి చికెన్ని ఇందులో వేసుకొని ఈ మసాలా అంతా కూడా బాగా పట్టించుకోవాలి. ప్రతి ఒక్క పీస్కి కూడా బాగా పట్టుతుందో లేదో కరెక్ట్గా చెక్ చేసుకోండి. మనకి ఈ చికెన్ తింటూ ఉంటే చాలా అంటే చాలా టేస్ట్ అయితే వస్తుందండి.
రెగ్యులర్గా చేసుకునే చికెన్ కన్నా ఇది చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఎవ్రీ ఇయర్ కూడా నేను ఈ పందెం కోడితోటి పకోడీయే వేసుకుంటాను. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద బాండీ పెట్టుకుని అందులో డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అర స్పూన్ పసుపు వేసుకొని
ఒకసారి కలుపుకోవాలి. ముందుగా మనం మసాలా పట్టించి పెట్టుకున్న చికెన్ ముక్కలు ఇందులో వేసుకుని బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇంకొక విషయం అండి, కుక్కర్లో ముందుగానే మనం ఈ పందెం కోడి మాంసాన్ని ఉడికించుకోకపోతే మీకు డైరెక్ట్గా డీప్ ఫ్రై చేస్తే అస్సలకి ఫ్రై అవ్వదండి. చాలా గట్టిగా ఉంటుంది, మేక మాంసం కన్నా చాలా గట్టిగా ఉంటుంది ఈ మాంసం అయితే.
కాబట్టి ముందుగానే కుక్కర్లోని బాగా ఉడికించుకున్న తర్వాత ఏ ప్రాసెస్ చేసుకున్నా కూడాని. ఇప్పుడు ఇవంతా కూడాని బాగా ఫ్రై చేసుకోవాలి రెడ్ కలర్ వచ్చేంత వరకు కూడాని. అలాగే ఇంకొక విషయం అండి, ఫస్ట్ ఆయిల్లోని డీప్ ఫ్రై చేసే ముందు పసుపు వేసాం కదా, అలా వేసుకోవడం వల్ల మనకి అడుగు అంటకుండా బాగా వస్తుంది. కాబట్టి నేను పసుపు వేసాను, మీకు వద్దనుకుంటే అవాయిడ్ చేయొచ్చు. ఇలా వేగిపోయిన ఈ chicken పీసులన్నీ కూడా ఒక స్టెయినర్లో తీసేసుకుని ఆయిల్ అన్నది ఫుల్గా వెళ్ళిపోయేంత వరకు ఒక పక్కకు ఉంచుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లోని మిగిలిన chicken అంతా కూడా సేమ్ ఇదే ప్రాసెస్లోని మొత్తం డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలాగే వేసుకుని chicken అంతా కూడా ఇలాగే డీప్ ఫ్రై చేసేసుకుని దీన్ని కూడా తీసేసుకోవచ్చు. మాకు అయితే ఎవ్రీ ఇయర్ కూడా పందెంకోడి చికెన్ అయితే కంపల్సరీ వస్తుంది. అలాగే నేనైతే ఎప్పుడు కూడా ప్రతి ఇయర్ కూడా పకోడీ మాత్రం కంపల్సరీ వేస్తాను. ఎన్ని డిష్లు చేసినా కూడా, ఎన్ని వెరైటీస్ చేసినా కూడా పందెం కోడిలోని దీనికి ఉన్న టేస్ట్ అయితేనే వేరే లెవెల్ ఉంటుంది. ఇప్పుడు ఈ chicken అంతా కూడా తీసేసుకున్న తర్వాత ఒక అరకప్పు వరకు జీడిపప్పుని ఇదే ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని వేసుకోవాలి. బాగా ఎర్రగా వేగనివ్వకుండా లైట్గా మన క్రిస్పీగా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే ఒక గుప్పెడు వరకు కరివేపాకు, మీకు కావాలంటే పచ్చిమిర్చి కూడా సన్నంగా చీరుకుని వేసుకోవచ్చు. ఈ కరివేపాకు కూడాని బాగా ఫ్రై అయిపోయిన తర్వాత, క్రిస్పీగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇది కూడా స్ట్రైనర్లోకి తీసేసుకోవచ్చు.
నేనైతే పచ్చిమిర్చి అయితేని ఫ్రై చేయట్లేదు. నేను chicken పైన లైట్గా కారాన్ని అయితే చల్లుకుంటాను. అలా చల్లితే మంచి టేస్ట్ అయితే వస్తుంది, చాలా బాగుంటుంది కూడాని. ఇలా ఫ్రై అయిపోయిన జీడిపప్పు కరివేపాకుని ఇప్పుడు పైన అలా గార్నిష్గా వేసేసుకుంటే మనకి ఎక్సలెంట్ టేస్ట్ తోటి పందెంకోడి పకోడీ అయితే రెడీ అయిపోయింది. ఇలా నేను పైన కారాన్ని అయితే స్ప్రింకిల్ చేసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేసేయచ్చు. కానీ పందెంకోడి పకోడీ తింటుంటే మాత్రం చాలా అంటే చాలా టేస్ట్ అయితే వస్తూనే ఉంటుంది. మనకు నమిలే కొద్దీ మంచి టేస్ట్ అయితే ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి.